హాయ్ అండి, నమస్తే. నేను మీ Sulochana. Welcome back to Telugu sister vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని, క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది మంగళవారం రోజు vlog. ఈరోజు మంచి విశేషాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. కానీ vlog ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మంచి వంట అయితే మీకు చూపిస్తాను. మీరు ఎప్పుడు చేసి ఉన్నారో చేయలేదో కానీ ఈజీగా ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తానన్నమాట. ఇది మంగళవారం రోజు ఉదయాన్నైతే ఇలా ముగ్గు వేసేసుకున్నాను. మీకు తెలుసు కదండి, లేవంగానే ముందు నీట్గా ముగ్గు పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం కదా. ప్రతి ఒక్కరికి అదే కదా ఉదయాన్నే పని. ఇలా అయితే ముగ్గు వేసేసుకున్న తర్వాత పనులన్నీ అవ్వలేదండి. ఈరోజైతే కొంచెం లేట్గానే ఉందన్నమాట. అందుకనైతే ముందైతే టిఫిన్ చేశానండి. ఎందుకంటే పిల్లలకి లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఎయిట్ కల్లా పిల్లలకి టిఫిన్ పెట్టేయాలి. తర్వాత అయితే కొంచెం లేట్గానో అటు ఇటుగా పూజ చేసుకుందామని చెప్పేసి పిల్లలకైతే ఈరోజు ఆనియన్ బోండా చేసి ఇచ్చాను. అందులోకి ఎర్ర చట్నీ అనేది ప్రిపేర్ చేసి ఇచ్చానండి. మా వారు కూడా తీసుకెళ్లారనమాట టిఫిన్. మా వారికి పిల్లలకి అందరికి రెడీ చేసేసి నేనైతే తర్వాత పూజ చేసుకోవడానికి తర్వాత ఇల్లంతా మాప్ పెట్టేసుకొని తర్వాత స్నానం అది చేసి వచ్చానమాట.
తర్వాత అయితే పూజ చేసుకోవడానికి అన్ని పువ్వులు, పూజా సామాన్ అంతా క్లీన్ చేసుకొని నీట్గా అయితే పూజ చేసుకున్నానండి. మంగళవారం అంటే ప్రత్యేకంగా పూజ ఉంటుంది కదా, మీకు తెలుసు కదా నా గురించి. ఇలా అయితే కామాక్షి దీపాన్ని ప్రతిరోజు రెండు పూట్లా వెలిగించుకుంటానండి. తర్వాత అయితే రెండు రోజుల్లో ఊరికి వెళ్ళాలనుకుంటున్నాను, గురువారం కానీ అలాగా. తర్వాత మీతో వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను, ఊరికి వెళ్ళే వ్లాగు. ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? ఆ రోజైతే చెప్తాను మీకు, ఇప్పుడు చెప్పను, సస్పెన్స్ అనమాట. తర్వాత అయితే వేసవి సెలవులు కదా, అందుకని ఊరికి వెళ్ళాలనుకుంటున్నాం. తర్వాత అయితే గవ్వలు చేద్దాం రండి. ఎలా చేసుకోవాలో సింపుల్గా నేను చూపిస్తాను. ఇలా అయితే ఒక కప్పు నిండుగా మైదా అయితే తీసుకోండి. అందులోకైతే కొంచెం బొంబాయి రవ్వ యాడ్ చేయండి, అంటే సూజీ రవ్వ ఉంటుంది కదా, అది వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి మొత్తం అంతా కూడా కలుపుకోవాలన్నమాట. మనము గవ్వలు చేసేటప్పుడు కొంచెం నెయ్యిని కరగబెట్టి ఇలా వేసుకున్నాం అనుకోండి, గవ్వలు చాలా స్మూతీగా తినడానికి చాలా రుచిగా ఉంటాయన్నమాట. వేడి వేడి నూనె నూనె కాకుండా నూనె కొంతమంది వేసుకుంటారు, నెయ్యి వేయడం వల్ల చాలా స్మూత్గా వస్తాయండి. తర్వాత అయితే గుల్ల గుల్లగా వస్తాయన్నమాట. బొంబాయి రవ్వడం వేయడం వల్ల కొంచెం వాటర్ వేస్తూ గట్టిగా పిండిని అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక అర్ధ గంట పాటు బాగా నానాలండి. గవ్వలు చేయడానికి చాలామంది భయపడుతుంటారు, ఎవరో ఏంటండి, నేనే ఇంతకుముందు చాలా భయపడేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు, ఏదైనా కూడా క్షణాల్లో చేసేసుకోవచ్చు ఈజీగా. తర్వాత అయితే గవ్వలు పేయట్లేదని కూడా బాధపడబడలేదనమాట. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించడానికి మీ ముందుకు వచ్చేసాను. తర్వాత ఒక అర్ధ గంట పాటు పిండిని అయితే నానిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కూడా ఇలా చేత్తో మొత్తం అంతా కూడా ఇట్లా చేసేసుకొని, ఇదిగోండి రౌండ్గా చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఫోర్క్ ఉంటుంది కదా దాని మీద స్ప్రెడ్ చేసేసి ఇలా అనేయడమేనమాట. ఎంత ఈజీగా వచ్చాయో, ఎంత టేస్టీగా వచ్చాయో. చాలా బెల్లం గవ్వలు చాలా బాగుంటాయండి. చక్కెర గవ్వలు, బెల్లం గవ్వలు, మామూలుగా కారం గవ్వలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎలాగో పిల్లలకి సెలవులే కాబట్టి స్నాక్స్ చేసి ఇచ్చమన్నారనమాట. ఏదో ఒకటి పిల్లలకి తప్పకుండా ఉండాలి కాబట్టి పిల్లల పేరు చెప్పి మనం కూడా తినేస్తాం కదండి. అందుకనైతే నేను ఇలా మొత్తం ఉండలు చుట్టేసుకుని తర్వాత అయితే ఫోర్క్తో ఇలా చేశానన్నమాట. ఫస్ట్ అయితే ఇలా ఆ మైదా పిండిని ఇలా ఉండలు చుట్టేసుకొని తర్వాత అయితే ఫైనల్గా అన్నీ గవ్వలు చేసుకుని పక్కన పెట్టేసుకుంటే తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అన్నీ రెడీ అయిపోయాయి. స్టవ్ మీద బాండి పెట్టేసి ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని కొన్ని వేస్తూ ఇలా గవ్వలన్నీ కూడా లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, బాగా అన్నీ కూడా బాగా కా ఫ్రై అవుతాయి అన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. గవ్వలు చేయాలంటే అది కాక మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. మన వాళ్ళైతే గవ్వలు చేసి చూపించాక కాజాలు చే చూపించావు కదా గవ్వలు చేయమన్నారు, అందుకని కూడా చేశానన్నమాట. తర్వాత అయితే ఫైనల్గా గవ్వలు రెడీ అయ్యాయి కదా. తర్వాత పాకం కావాలి కాబట్టి ఒక కప్పు నిండా బెల్లం తీసుకున్నానండి. కప్పు నిండా పిండి తీసుకున్నాను కదా, అందుకని కప్పు నిండా బెల్లం తీసుకుని అందులో కొంచెం అరకప్పు దాకా వాటర్ వేసేసి మొత్తం అంతా కూడా మెల్ట్ చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా కరగాలండి. బెల్లం అంతా కరిగేసి పాకం అయితే రెడీ చేసుకుందాము. పాకం ఏం పెద్దగా అవసరం లేదనమాట.
బెల్లం అంతా కూడా ఇలా కరగాలండి. ఇలా కరిగిన తర్వాత మనము పాకం వచ్చిందో లేదో చూసుకుందాము. మొత్తం అంతా కూడా కరిగిందనమాట. ఇప్పుడైతే మనం ఒక ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకుని తర్వాత ఆ బెల్లం కరిగిన దాన్ని అందులో వేసామనుకోండి, మనకు కొంచెం రౌండ్గా వస్తే సరిపోతుందనమాట. మనం గవ్వలు అందులో వేసేసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఇంకా రాలేదు, కొంచెం సేపు అలాగే ఉడికిచ్చామనుకోండి, ఫైనల్గా అయితే చిన్న వంటలాగైతే వచ్చేసిందనమాట. మనం అప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, ఆ గవ్వలైతే అందులో వేసి వేసేసేయడమే. ఇంకా ఇప్పుడు ఫైనల్గా గవ్వలైతే అందులో వేసేసాను. పాకం తయారైపోయింది. కొంచెం రౌండ్గా వస్తే సరిపోతుంది. ఈ ప్రాసెస్ ప్రకారం గ్ర గవ్వల్ని వేసేస్తే మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఫైనల్గా అయితే బెల్లం గవ్వలు రెడీ అయిపోయాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ వేసవి కాలంలో పిల్లలకి పెద్దలకి అందరికి కూడా చాలా బాగా నచ్చుతాయి. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఏదైనా రాదు అనుకుంటే మనకి ఏది రాదు. మనకి నచ్చిన విధంగా మనము చేస్తూ ఉంటే ఏదైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అది నా నమ్మకం అనమాట. ఏదైనా రాదు అనుకుంటే రాదు, చేయాలి చేసుకుందాం అనుకుంటే వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే గవ్వలన్నీ కూడా కొంచెం చల్లారాక నేనైతే ఇలా బాక్స్లోకి అనేది పెట్టుకున్నాను అనమాట. పిల్ల వారం పది రోజులైనా కూడా పిల్లలు తినడానికి చాలా బాగుంటాయి. కానీ కొంచెమే కదా చేసుకున్నామండి, మరిగిన్ని చేసుకున్నాం అనుకోండి చాలా రోజులు ఉంటాయన్నమాట. ఇదండి వాళ్ళ vlog. నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చి మీకు యూజ్ఫుల్ అయ్యే వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. తర్వాత అయితే మంచి మంచి టిప్స్తో, తర్వాత మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తుంటాను. ఓకేనా? Thank you for watching. Bye అండి. అప్పటి వరకు మన వీడియోలు చూస్తూ ఉండండి. ఓకే అండి. Thank you for watching.